హలో అండి, welcome to my channel Miss Fara vlogs. ఈరోజు కొంచెం మినీ వ్లాగ్ పెడుతున్నాను గైస్, ఎందుకంటే మా కాలేజ్లో గేమ్స్ అవుతున్నాయండి. మా సిస్టర్ని పికప్ చేసుకోవడానికి వచ్చానన్నమాట. ఒకసారి బ్యాక్ కెమెరాతో మా కాలేజ్ అంతా చూపిస్తాను, ఓకేనా? కొంచెం షాపింగ్ వెళ్దామా, ఏమైనా తినడానికి షాపింగ్ కూడా వెళ్తామండి, ఓకేనా? ఇది మా కాలేజ్ అండి. సో ఈవినింగ్ టైంలో ఇలా ఉందన్నమాట. ఇక్కడ గేమ్స్ అవుతున్నాయి. క్లైమేట్ చూసారా, వేడిగా ఉన్నా ఎంత ఇదిగా ఉన్నా మా కాలేజ్ మాత్రం వ్యూ చాలా బాగుంటుందండి. ఎప్పుడు కూడా చాలా బాగుంటుంది, గ్రీనరీగా ఉంటుందండి. సో చూసారు కదా గైస్, ఇక్కడ గేమ్స్ అవుతున్నాయండి. ఇదంతా మా కాలేజ్ అండి. సో నేను ఇప్పుడు కొంచెం ఏమైనా స్నాక్స్ ఐటెం తీసుకోవడానికి వెళ్తున్నాను మార్కెట్కి. కంటిన్యూస్లీ పెడతాను నా బ్లాగ్.
సో గైస్, ఇదంతా మా కాలేజ్ అండి. చూస్తున్నారు కదా, చాలా విశాలంగా చాలా బాగుంటుందండి. ఇది డిగ్రీ వే అండి, అటు వచ్చి ఇంటర్ అండి, వెనకాల పీజీ ఉంటుంది గైస్. సో ఇదంతా పార్కింగ్ ఏరియా అండి, చాలా పెద్దది, చాలా బాగుంటుందండి మా కాలేజ్. బస్సు ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. సో ఇక్కడ నుంచి మేమైతే స్నాక్స్ అక్కడ వరకు బాగానే మాట్లాడుకున్నామండి. సిస్టర్స్ అంటే తెలుసు కదా, ఇక్కడ నుంచే పిక్చర్ ఎగిందండి. ఒక్కొక్కసారి నాకు, ఒక్కొక్కసారి మా సిస్టర్కి వస్తుంటుంది. ఈరోజు ఎందుకు మా సిస్టర్ మీద దయ్యం ఎక్కుందండి, మొదలెట్టేసింది. ఏదో ఒకటి ఏదో ఒకటి ఏదో ఒకటి గునుక్కుంటూ ఉందన్నమాట. నాకైతే చిరాకు వచ్చేసిందండి. ఇంకా సరే వెళ్దామా వద్దా అని ఇక్కడ నుంచి గొడవ పెట్టుకున్నామండి. ఎందుకంటే మా కాలేజ్ దగ్గర నుంచి రైట్ సైడ్కి వెళ్తే ఇంకా మాకు షాప్స్ ఉంటాయండి, మార్కెట్ ఏరియా. సో అక్కడ నుంచి అయితే మేము గొడవ పెట్టేసుకున్నామండి, వెళ్దామా వద్దా ఇంకా అన్నానండి. సో ఇంటి వైపు అయితే స్టార్ట్ అయిపోయామండి. నాకైతే చిరాకు వచ్చేస్తుందండి, కొంచెంసేపే ఉంటుంది నాకు ఓపిక, దాని తర్వాత నాకు ఎక్కుతుందండి బాగా. ఇంకా సిస్టర్స్ అంటే ఎంతేనంటారా? మీ ఇంట్లో కూడా ఇలా ఉంటే మాత్రం నా కామెంట్ సెక్షన్లో కంపల్సరీగా చెప్పండి గైస్. నాకు సబ్స్క్రైబర్స్ అండ్ కామెంట్స్ చాలా తగ్గుతున్నాయండి, చూడండి గైస్, ప్లీజ్ అండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ పాత వీడియోస్ కూడా ఒక్కసారి చెక్ చేయండి ప్లీజ్. వెళ్ళి చెక్ చేసిన తర్వాత మీకు నచ్చినట్లయితేనే సబ్స్క్రైబ్ చేయండి. సో అంటే నాకు కొంచెం వర్క్ ఉంటుంది, దాంట్లో కూడా నేను కంటెంట్ అంతా వెతుక్కుని ఎలాగైనా బ్లాగింగ్ చేస్తున్నానండి. సో ఇక్కడ నుంచి మా ఇంటికి అయితే బయలుదేరిపోయాం. ఇక్కడ కూడా ఇద్దరికి పిచ్చి బాగా రేంజ్లో ఉందండి, ఇద్దరం అరుచుకుంటూ వెళ్ళామన్నమాట బండి మీద ఇంకా. సో ఇంటికి దగ్గరికి వచ్చేసరికి మళ్ళీ వెళ్దాం వెనక్కి అని చెప్పుకున్నామండి. నేను ఇంకా వెనక్కి వెళ్ళను అని చిరాకు పడిపోయానండి. సో ఇక్కడ నుంచి కొంచెం కొంచెం కూల్ అవుతూ వస్తున్నాం. ఇంతసేపు వేస్ట్గా టైం వేస్ట్ చేసి మార్కెట్కి వెళ్ళి ఏమైనా తెచ్చుకునేవాళ్ళం అని చెప్పుకున్నాం. అప్పుడే మా సిస్టర్ చెప్పిందండి, చాలా తెలివైంది కదా, అన్నీ చెక్ చేసేసుకుంటుందండి. ఇక్కడ మిస్టర్ బీన్ అని ఓపెన్ చేశారంట కాఫీ షాప్ ఒకటి. సో అక్కడికి వెళ్దాం కాఫీ స్టేషన్కి, బాగుందంట, అంబియన్స్ కూడా చాలా బాగుందంట అంది. ఒకసారి ట్రై చేద్దాం, ఇక్కడ షవర్మా దొరుకుతుందంట, అదైనా ట్రై చేద్దామని చెప్పిందండి. సో ఇంత మంచి షాప్ ఎప్పుడు వెతికేసావే నువ్వు, నేను ఇలా డైలీ వస్తూ వెళ్తుంటాను, నేనే చూడను అన్నాను. సో తెలివైన వాళ్ళు అంతే అని చెప్పిందండి. అక్కడ కూడా చూసారా, కొంచెం కటింగ్ కొడతారు సిస్టర్స్. సో మేమైతే షాప్లోకి ఎంటర్ అయిపోయామండి. షాప్లో ఎంటర్ అయిన తర్వాత ఒక్కసారి లుక్ అంతా చూపిస్తున్నానండి. ఈ టైం 4 are 5 ఆ టైం కాబట్టి జనం చాలా తక్కువ ఉన్నారండి. అంటే మేబీ 6 ఆ టైం నుంచి స్టార్ట్ అవుతారు. ఇద్దరు ముగ్గురు ఉన్నారండి. అంటే వాళ్ళని ఈ సైడ్ ఉన్న వాళ్ళని నేను తీయలేదండి వీడియోస్, ఎందుకంటే వాళ్ళకి ఇష్టం ఉండదు. వీళ్ళు పాప బాగానే తీయమన్నారండి, అక్క నాకు ఇష్టమే అన్నారు. సో దాని గురించి నేను అడిగి తీస్తానండి వీడియోస్, ఎందుకంటే వాళ్ళకి మనం డిస్టర్బ్ చేసినట్టు ఉండకూడదు. సో షాప్ మొత్తం చూపిస్తున్నానండి. షాప్లో అమ్మాయి ఉంటుంది కదా, తను లైట్స్ అన్నీ వేసి చూపించింది. ఎందుకంటే ఎలా ఉందో షాప్లో ఒక్కొక్కసారి చూపించాలి కదా. మేము వెళ్ళింది 4:45 మేబీ అనుకుంటా. ఆ టైంకి అయితే కొంచెం వెళ్తూనే ఉంటుంది కాబట్టి లైట్స్ వేయలేదు వీళ్ళు. కానీ లైట్స్ వేస్తే చాలా బాగుంటుందని ఒకసారి లుక్ అంతా చూపిస్తున్నాను. నాకైతే సూపర్గా నచ్చిందండి. దాని తర్వాత నేను మా సిస్టర్ అయితే కూర్చున్నాం. దాని తర్వాత కాసేపు గొడవ అయితే కొంచెం కూల్ అయ్యిందండి, ఎందుకంటే కూల్గా ఏసీ వేసి వెళ్ళింది అమ్మాయి. ఇంకా కూర్చున్న తర్వాత ఫేసెస్ చూసారా, కొంచెం కొంచెం కోపంగానే ఉన్నాము. సో దాని తర్వాత ఇంకా కొంచెం కూల్ అయ్యామండి. కూల్ అయిన తర్వాత ఏం ఆర్డర్ ఇచ్చుకుందాం అని చెప్పుకున్నాము. ఫస్ట్ నేనే మాట్లాడానండి. మా చెల్లికి చాలా పొగరు, ఎక్కడైనా చెల్లెలు అంత పొగరుగా ఉంటారు ఏంటో నాకు అర్థమవుదండి. సో నేనే మాట్లాడాను, ఏం తీసుకుందాం చెప్పు అన్నాను. సో తను మెనూ కార్డ్ తీసుకుని వస్తారు కదా, చెక్ చేద్దాం ఉండు ఏమేమి ఉన్నాయో అసలు ఐటమ్స్. ఇక్కడ షవర్మా మాత్రం సూపర్గా ఉంటుందంట అని చెప్పిందండి. సో షవర్మా ఆర్డర్ ఇద్దామంటే అతను బయటికి వెళ్ళారన్నారు చేసే అతను. సో మేమైతే ఫస్ట్ అతను వచ్చేదాకా కూల్గా ఐస్ క్రీమ్ ఆర్డర్ ఇచ్చుకుందాం అనుకున్నాము. మా మతి మరుపు చూడండి, ఈ టైంలో ఎవరైనా కోల్డ్ కాఫీ, కాఫీ ఏమైనా తాగుతారు కదా, మేము ఐస్ క్రీమ్ ఎక్కడ వెళ్ళినా ఇదే గోళం, అది సరిగ్గా ఆర్డర్ ఇచ్చుకోమండి. సో పర్వాలేదు, ఈ టైంలో కూడా ఐస్ క్రీమ్ కూడా బాగానే ఉంటుంది. కానీ కోల్డ్ కాఫీ, కాఫీ అయితే ఇంకా చాలా బాగుండేదండి. మా చెల్లి చెప్పింది, నేను ఒకటి చూడమంటే నువ్వు ఇటు అటు చూసుకోవడంలోనే అయిపోతుంది అని చెప్పిందండి. ఇందులో మెనూ కార్డులో నేనే చూసి చెప్పాలా నీకు అని చెప్పింది. పర్వాలేదులే, చిన్నోళ్ళు అంతా పనైనా చెయ్యాలి, పెద్దోళ్ళేనేంటి అని చెప్పాను. దాని తర్వాత ఇంకా అక్కడ నుంచి కాలేజ్ విషయాలు, బయట విషయాలు అన్నీ చెప్పుకుంటూ కూర్చున్నామండి. దాని తర్వాత ఇంకా షాపింగ్స్కి వెళ్ళాలండి. ఇప్పుడు అల్హమ్దులిల్లా పండగ వస్తుంది, మొహరం అయితే దగ్గర వచ్చేసిందంటే అయిపోతుంది ఇప్పుడు. సో నా నెక్స్ట్ వీడియో కూడా లాస్ట్ మొహరంది ఉంటుందండి, ఒకసారి వాచ్ చేయండి గైస్. ఎలా ఉందో నా వీడియోస్ కూడా మీరు కామెంట్ సెక్షన్లో చెప్తుంటే నేను మోటివేట్ అయ్యి ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే పెడుతుంటానండి. సో దీని తర్వాత మేము ఏమేమి తీసుకోవాలన్నది ఆర్డర్ చేసామండి. చికెన్ లాలీపాప్స్, చికెన్ చికెన్ ఐటమ్స్ 2-3 ఐటమ్స్ ఆర్డర్ ఇచ్చుకున్నామండి. ఇంకా దాని తర్వాత మంచి క్వాలిటీ టైం అయితే స్పెండ్ చేసామండి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇద్దరు తల మీద నుంచి దయ్యం అయితే దిగిపోయిందండి. ఇంకా ఫ్రెండ్స్లా మాట్లాడుకున్నాం. నేను మా సిస్టర్ అంతేనండి. ఎక్కిందంటే నిజంగా చెప్పాలంటే ఫస్ట్ మా సిస్టర్కే బాగా ఎక్కుతుందండి పిచ్చ, దాని తర్వాత నాకు ఎక్కిస్తుందండి. ఎక్కడైనా ఇలాగే ఉంటుందేమో కానీ నాకు మాత్రం చిరాకు వచ్చేస్తుంది. నేను ఎంత కూల్, అసలు నాకు కోపం ఎక్కువండి. అప్పటికి నేను చాలా కూల్గా ఉంటున్నాను ఈ మధ్య. అయితే ఏం చేస్తుంది, ఏదో ఒకటి స్టార్ట్ చేస్తుందండి గొడవ. అక్కడ నుంచి నన్ను రేస్ చేసేస్తుంది. అదేమో మంచి అమ్మాయిలాగా కూల్ అయిపోయి నువ్వు ఇంతే నువ్వు ఇంతే అంటదండి మళ్ళీ. ఇంకా సిస్టర్స్లో ఇదేనేమో ఇంకా. సో ఇంకా మంచి మంచిగా మేము టైం స్పెండ్ చేసాం. తెలిసిన వాళ్ళు ఇద్దరు, అంటే మా ఇంటికి దగ్గరేనండి. సో తెలిసిన వాళ్ళు ఇద్దరు వెళ్తుంటే చెప్పుకున్నాం. ఇలా కూర్చుని ఇలా మార్కెట్ అంతా కనిపిస్తుంటే, బయట అంతా కనిపిస్తుంటే భలే ఉంది కదా అసలు అనుకున్నాము. దాని తర్వాత ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్కరు రావడం స్టార్ట్ అయిపోయారండి. మేము కూడా మా ఆర్డర్ తీసుకుని ఇంటికైతే వచ్చేసాం. ఇది నా వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.